అపోస్తుల హతసాక్ష్యాలు వీక్షిస్తున్న LOVE GOSPEL వీక్షకులకి శుభవందనాలు. కనానీయుడైన సీమోను. యేసుక్రీస్తు వారి పన్నెండు మంది అపోస్తులలో సీమోను అని పేరున్నవారు ఇద్దరున్నారు. ఒకరు అందరికీ తెలిసినటువంటి సీమోను పేతురు, మరొకరు కనానీయుడైన సీమోను. ఎక్కువగా ఈయన గురించి ఎవరికి తెలియదు, కేవలం ఈయన పేరు మాత్రము బైబిల్లో వ్రాయబడింది. మత్తయి సువార్త పదో అధ్యాయం నాలుగో వచనంలో, మార్కు సువార్త మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈయన పేరు వ్రాయబడడం చూస్తాం. ఈయన మొట్టమొదట యేసుక్రీస్తు అద్భుతము చేసిన కానా అనే ఊరికి చెందినవాడు. పేతురు, అంద్రియా, యాకోబు, యోహాను, తద్దయి, ఇస్కరియోతు, సీమోను ఈ ఏడుగురు ఒకే సమయంలో యేసుక్రీస్తుకు అపోస్తులగుటకు పిలువబడితిరి అని ఎబియోనైట్ గ్రంథం చెబుతుంది. ఈ సీమోను జెలోతే అని పిలువబడేవాడు కూడా. లూకా సువార్త ఆరో అధ్యాయం పదిహేనో వచనము, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం పదమూడో వచనము. జెలోతే అనేది ఆయనకు చెందినటువంటి వర్గాన్ని చూపిస్తుంది. జెలోతే వర్గానికి చెందినటువంటి సీమోను గనక జెలోతే అని పిలువబడేవాడు. యూదులు రోమీయుల కింద బానిసలుగా బతుకుతున్నటువంటి కాలం అది. హేరోదు వంటి యూదారాజులు రోమా చక్రవర్తికి కప్పము కట్టేటువంటి చిన్ని చిన్ని రాజులై ఉన్నారు. పిలాతు వంటి రోమా ప్రభుత్వ ప్రతినిధులచే దేశము పరిపాలించబడుతూ ఉంది. యూదా ప్రజలు లొంగి బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. కానీ వారిలో ఒక వర్గము రోమీయుల యొద్ద నుండి విడుదల పొందడానికి పోరాటం చేసింది. వారే జెలోతే అనబడినటువంటి వారు. వారు దేశభక్తులు, తీవ్రవాదులు, మతాభిమానులు, యుద్ధము చేయుటలో నిపుణులు కూడా. దేశమంతటా రోమీయులకు వ్యతిరేకంగా విప్లవాలను కొనసాగించేవారు ఈ జెలోతే అనబడిన వారు. క్రీస్తు శకము అరవై ఆరు నుండి డెబ్బై వరకు జరిగినటువంటి యూదుల యుద్ధాలను జరిగించింది ఈ విప్లవకారులే. యెరూషలేమందుండిన రోమా సైన్యాన్ని తరిమివేసి యెరూషలేముని స్వాధీనం చేసుకున్నది ఈ విప్లవకారులే. అప్పుడు రోమా చక్రవర్తి అయిన నీరో యూదులను అణచివేయటానికి జనరల్ టైటస్ పెవ్లియస్ వెపాసియానస్ నాయకత్వం కింద పెద్ద సైన్యాన్ని పంపించాడు. అరవై ఏడవ సంవత్సరము ఆ సైన్యము గలిలయను పట్టుకుంది. క్రీస్తు శకం డెబ్బైలో వెపాసియానస్ రోమా చక్రవర్తి అయిపోయాడు. అతని కుమారుడు టైటస్ సైన్యంతో వచ్చి యెరూషలేమందు ముట్టడించాడు. తీవ్రవాదులు కిస్ సాలాజాన్ నాయకత్వం అందున్న యెరూషలేమును కాపాడడానికి ప్రయత్నం చేశారు. యుద్ధమును గెలవలేమని గ్రహించినటువంటి తీవ్రవాదులు లొంగిపోలేదు. యెరూషలేము కోట పడద్రోయబడింది, ఆలయము కాల్చివేయబడింది, వేల కొలది ప్రజలు చంపబడ్డారు, బానిసలుగా కొనిపోబడ్డారు. కిస్ సాలాజాన్ చెరపట్టబడినప్పుడు వందలాది మంది తీవ్రవాదులు మసాడా అనేటువంటి కోటలో దాగున్నారు. రోమా సైన్యాధిపతి కోటను ముట్టడించాడు. భుజించడానికి భోజనం లేదు, తాగడానికి నీళ్లు కూడా లేవు. అయినా గాని జెలోతెలు లొంగిపోలేదు. పస్తులతోనైనా సరే అక్కడే కూర్చున్నారు. పస్తులతో ఉన్న ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వారు లొంగిపోలేదు. అవసరమైతే చనిపోయారు. రోమా సైన్యము ఆ కోటను స్వాధీనం చేసుకున్నప్పుడు కేవలం ముగ్గురు జెలోతులను మాత్రమే బ్రతికి ఉన్నారు. అంటే వాళ్ళ ధైర్య సాహసాలు చూడండి. చనిపోయినా గాని వాళ్ళు పట్టుదల విడవట్లేదు. ఎంత గుండె ధైర్యము, దేశభక్తి కలిగినటువంటి జెలోతి బృందానికి చెందినవాడు ఈ సీమోను. కానీ శాంతమూర్తియు సమాధానకర్త అయి ఉన్నటువంటి యేసుక్రీస్తును వెంబడించిన సంగతి చాలా వింతగా ఉంది. ఈ సీమోనుది కానా అనేటువంటి ఊరు గనుక యేసుక్రీస్తు వారు కానా అనేటువంటి ఊరిలో చేసినటువంటి అద్భుతమును చూసి సీమోను క్రీస్తు యూదుల రాజుగా పరిపాలన చేయడానికి శక్తిమంతుడు అనేటువంటి ఉద్దేశముతో ఆయన వెంబడించి ఉండొచ్చు.
సీమోను ఎవరో యేసుక్రీస్తుకు తెలుసు, అయినా గాని తనకు శిష్యునిగా అపోస్తుడిగా ఈ సీమోని పిలిచాడు. తీవ్రవాది అయిన సీమోనును సాత్వికునిగా క్రీస్తు మార్చగలడు కదా. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసుక్రీస్తు చెప్పినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలుకు రాజ్యాన్ని మరలా అనుగ్రహిస్తావా అని ప్రశ్న వేశాడు. అపోస్తుల కార్యాల మొదటి అధ్యాయం ఆరో వచనంలో. దీనిని అడిగింది సీమోనే కావచ్చు. ఇజ్రాయేలు మరలా రాజ్యమును పొందాలనే వాంఛ ఆయనకు ఇంకా ఉంది. అయితే యేసు కాలములు సమయములు తండ్రి స్వాధీనమందున్నవి అని జవాబిచ్చాడు. భూదిగంతముల వరకు కూడా సువార్తను ప్రకటించుటయే శిష్యుల బాధ్యత అని క్రీస్తు నొక్కి వక్కాణించాడు. దేశభక్తుడైనటువంటి సీమోను క్రీస్తు ఆజ్ఞలకు లోబడిపోయాడు. ఆత్మాభిషేకము పొందడానికి మేడగదిలో కూడి వచ్చినటువంటి వారిలో ఈయన కూడా ఉన్నాడు. అపోస్తుల కార్యాల మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో. యూదుల స్వతంత్రమును దృష్టిలో పెట్టుకుని తబ్బిబ్బి చెందక అన్యుల మధ్య క్రీస్తును ప్రకటించడానికి బయలుదేరాడు. ఈ సీమోను యొక్క సేవను చూస్తే ఐగుప్తు, సైరేన్, మారిడానియా, లిబియా వంటి ఉత్తరాఫ్రికా ప్రాంతాల్లో తన సేవను ప్రారంభించాడు. అక్కడి నుండి కార్తేజ్ అనే పట్టణముందు సీమోను పరిచర్య అభివృద్ధి చెందించాడు. ఆ పట్టణము గొప్ప క్రైస్తవ కేంద్రంగా మారిపోయింది. క్రీస్తు శకం రెండు వందల పదహారులో అక్కడ ఒక క్రైస్తవ సదస్సు జరిగింది. అక్కడ జరిగినటువంటి క్రైస్తవ సదస్సులో డెబ్బై ఒక మంది ఆఫ్రికా దేశపు అధ్యక్షులు పాల్గొన్నారు. ఉత్తరాఫ్రికా తర్వాత ఐరోపాకు చెందిన స్పెయిన్ దేశములకు సేవ చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ కాలంలో స్పెయిన్, ఇంగ్లాండు దేశములకు మధ్య వర్తక సంబంధాలు ఉన్నాయి. క్రీస్తు శకము యాభైలో అరిమతీయకు చెందినటువంటి యోసేపుతో కలిసి ఇంగ్లాండు దేశమందుండిన కాస్టన్బరీలో సేవ ప్రారంభించాడు. అప్పుడు ఇంగ్లాండు రొమీలు పరిపాలన కింద ఉండేది. అంతకుముందు రొమీలు లండనియం అనే లండన్ అనేటువంటి కోటని కట్టి ప్రయత్నం చేశారు. రోమా సైన్యములో రొమీలే కాక గ్రీకు, స్పెయిన్ మరియు ఇతర దేశస్థులు ఉన్నారు. ఇంగ్లాండ్ వారు అప్పటికే రొమీలతో వర్తక సంబంధం కలిగి ఉన్నారు గనుక లాటిన్ భాష, గ్రీకు భాషలు సీమోను తెలుసుకున్నాడు. సీమోను లండన్ ప్రాంతమందున్న రొమీల కాలనీలోను లాటిన్ తెలిసినటువంటి ఇంగ్లాండ్ వారి మధ్య కూడా సేవ చేశాడు. అక్కడ రోమా ప్రతినిధిగా ఉన్నటువంటి కేడస్ డేసియానస్ సీమోనును గూర్చి విని కోపోద్రికుడై ఆయన్ను బంధించి క్రీస్తు శకము అరవై ఒకటవ సంవత్సరము మే పదవ తారీఖున లింకన్ షైర్ ప్రాంతంలో కేయిస్టర్ అనేటువంటి స్థలంలో సిలువ వేసి చంపారు అని కొంతమంది చరిత్రకారులు చెప్తున్నారు. కానీ సీమోను ఇంగ్లాండులో మరణించలేదు అని కూడా చరిత్ర ఆధారాలు చాలా ఉన్నాయి. క్రీస్తు శకము యాభై తొమ్మిది నుండి అరవై రెండు వరకు ఇంగ్లాండులో ఫోవాదియస్ యుద్ధం జరిగింది. రొమీల వలన తొలగించబడినటువంటి పోవాదీక అనేటువంటి రాణి తన సొంత సైన్యముతో రొమీలను వధించింది. చివరిలో లండన్లో నుండినటువంటి రొమీల కోటను కాల్చివేసింది. అప్పుడు రొమీలతో కూడా చాలా మంది విదేశీయులు ఇంగ్లాండ్ నుండి బయలుదేరి వెళ్ళిపోయారు. అపోస్తులైనటువంటి సీమోను కూడా అక్కడి నుంచి బయలుదేరి పాలస్తీనా చేరిపోయాడు. మెసొపొటేమియా ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళినటువంటి సీమోను అపోస్తుడైన తద్దయిని కలుసుకున్నాడు. ఇద్దరూ కలిసి పారసికా దేశానికి వెళ్లారు. అక్కడ సునివోర్ అనే స్థలంలో విగ్రహారాధన చేస్తున్నటువంటి వారు వీళ్ళిద్దరిని చంపేశారు. సీమోను రంపంతో కోయబడ్డాడు, తద్దయ్య బల్లెంతో పొడవబడ్డాడు. ఇద్దరి శరీరాలను ఒకే చోట పాతి పెట్టబడి ఉన్నట్లు చరిత్ర చెప్తుంది.
డాబ్రీస్ అనే పట్టణమునకు నలభై మైళ్ళ దూరంలో కాస్పియన్ సముద్ర తీరమందరి కారకెలీజా అనే గ్రామంలో వారి సమాధి ఉంది. ప్రస్తుతము అది ఇరాన్ దేశంలో ఉంది. ప్రస్తుతం వారి ఎముకలు రోమా పట్టణమందున్న సెయింట్ peter చర్చి, అలాగే స్పెయిన్ దేశంలో ఉన్నటువంటి టొలోజా పట్టణపు సెయింట్ సాడర్నీనస్ చర్చి, అలాగే ప్రాంజిల్ టోలో పట్టణమందున్నటువంటి సెయింట్ సెర్నిన్ చర్చిలో కూడా ఉన్నాయి. ఈ విధంగా జెలోతే అనబడినటువంటి కనానీయుడైనటువంటి సీమోను, గుండె ధైర్యము దేశభక్తి గల జెలోతే బృందానికి చెందినటువంటి ఈ సీమోను దేశం కోసం కాకుండా క్రీస్తు కొరకు పనిచేశాడు, సువార్తను ప్రకటించాడు, యేసుక్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించాడు. సువాని అనేటువంటి విగ్రహారాధుల చేత రంపంతో కోయబడి హతసాక్షిగా మరణించాడు. ఈ విధంగానే మరికొందరి అపోస్తుల హతసాక్ష్యముల గురించి ఇదే ఛానల్లో పొందుపరిచాం గనుక వాటిని కూడా గ్రహించాలని మీకు గుర్తు చేస్తున్నాం. మహా ఉన్నతుడును మహిమోన్నతుడు అయిన ఈ దేవాతి దేవునికి నిత్యము మహిమ కలుగునుగాక. ఆమేన్.